శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అరచేతిలో ఈ నెంబర్ని రాసి మూడు సార్లు చదివితే చాలు, మీకు ఇష్టమైన వారు ఎక్కడ ఉన్నా సరే మూడు నాలుగు గంటల్లో వెతుక్కుంటూ మీ దగ్గర వస్తారు. అంత పవర్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. అరచేతులు అంటే ఎడమ చేతిలో రాయాలి, అరచేతిలో కాదని గుర్తుంచుకోండి. వారి ఇష్టమైనటువంటి వారి పేరు మనసులో తలుచుకుంటూ ఈ నెంబర్ని చెప్పుకోవాలి. ఈ నెంబర్ ఏంటంటే చాలా పవర్ఫుల్ నెంబర్. మన యొక్క ఆలోచనలతో కాంటాక్ట్ చేయడానికి ఈ నెంబర్ ఈ విధంగా ఆలోచన విధానాన్ని మనం ఎట్లయితే మన గురించి ఆలోచిస్తున్నామో అలాగే ఇదే సమయంలో వాళ్ళు కూడా మనం గుర్తొచ్చి మనం ఎన్నిసార్లు తలుచుకుంటూ ఉన్నామో వాళ్ళు కూడా మనల్ని అలాగే తలుచుకునే విధంగా చేసే అద్భుతమైన పరిహారం. ఎవరైతే మీరు ప్రేమించిన వ్యక్తులు మాకే కావాలి, వాళ్ళు లేకపోతే మేము లైఫ్ను ఊహించుకోలేకపోతున్నాము, వాళ్ళను మా దారిలోకి తెచ్చుకోవాలని అనుకుంటే సింపుల్గా మీరు పూజ గది అంటే మీరు పూజ గది ఏది లేకుండా కొంతమంది బిజీగా ఉంటారు కదా, పూజలు చేయని కుదిరిన వాళ్ళు గట్టా ఇలా సింపుల్గా పవర్ఫుల్గా రిజల్ట్ వచ్చి ఈ నెంబర్ చాలా బాగా యూజ్ అవుతుంది. మామూలుగా ఉండే వాళ్ళు కూడా ఈ నెంబర్ని ఉపయోగించడం వల్ల యూనివర్స్కి కనెక్ట్ అవుతుంది. ఏంజల్ నెంబర్ ఏంటంటే యూనివర్స్తో మనకి కనెక్ట్ చేసే ప్రకృతి ద్వారా సందేశం అనేది తెలియజేస్తుంది. ఒకేసారి ఫోన్ చేసుకుంటూ ఉంటారు కదా, ఒక్కొక్కసారి కొంతమంది చెయ్యాలి అనుకున్నప్పుడు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇది ఇష్టపడిన అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, భార్య భర్తలు అవ్వచ్చు. ఇట్లా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఆలోచనలు కనెక్ట్ అవుతాయి. వారు కూడా మన దారిలోకి తీసుకువచ్చి ఎలాగైతే మన వాళ్ళు మనకు కావాలని కోరుకోకుండా అదే కోరుకున్న వాళ్ళు పుట్టించడానికి ఈ నెంబర్ అనేది చాలా అంటే చాలా బాగా పవర్ఫుల్గా పనిచేస్తుంది. కాబట్టి చక్కగా ఈ నెంబర్ని రాసుకోవాల అంటే రాసుకోవడం వల్ల చాలా బాగా యూజ్ అవుతుంది. వెంటనే మూడు నాలుగు గంటల్లో వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ రావడం కానీ మెసేజ్ రావడం కానీ మంచి అద్భుతమైన అవకాశం వచ్చే అవకాశం ఉంది. ఇది కొన్ని నియమాలు ఉంటుంది. ఇది ఎలా చేయాలి ఏంటనేది ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను. ఈ పరిహారం వచ్చేటప్పటికి ప్రేమించుకున్న అమ్మాయి అయినా అబ్బాయి అయినా చేసుకోవచ్చు. భార్య భర్తలు కూడా కొంతమంది దూరంగా ఉంటారు కదా, గొడవలు వచ్చి మధ్యలోనే వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలాంటి వారు ఎవరైనా సరే మానసికంగా నలిగిపోతూ ఉంటారు. అయితే మీరు ఏం చేస్తారంటే అలాంటి వారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ నెంబర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ నెంబరు కొన్ని ప్రకృతికి యూనివర్స్కి కనెక్ట్ అయి ఉంటే అలాంటి నెంబర్స్ మనం చెప్పుకుని ఏంటంటే ప్రకృతి ద్వారా పూజ చేసేటప్పుడు దేవుడికి ఎలా అయితే చేరి మన సమస్య అయితే కొబ్బరికాయ కొట్టి కోరిక అయితే చెప్తే తీర్చుకుంటామో అలాగే ఈ నెంబర్ మనకి యూనివర్స్తో కనెక్ట్ అవుతుంది. అంటే మనం ఇష్టపడే వాడిని తలుచుకుంటూ ఉంటాం కాబట్టి ఆలోచన యూనివర్స్ ద్వారా వాళ్ళ దగ్గరికి కనెక్ట్ అయ్యేలా చేస్తుందన్నమాట. వాళ్ళు మన గురించి ఆలోచించడం, మన ఫోన్ నెంబర్ బ్లాక్లో పెట్టిన వాళ్ళు తీసేయాలి అనిపించడం, కొన్ని రకాల మార్పులు చేర్పులు అనేవి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇది చాలా చాలా బాగా పనిచేస్తుందన్నమాట. అయితే ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏంజిల్ నెంబర్స్ అంటే దేవతకు సంబంధించిన నెంబర్లు కాబట్టి మనం దేవుళ్ళు తలుచుకుంటూ చేస్తాం కాబట్టి పవిత్రంగా చేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తుంది. మీరేం చేస్తారంటే దీనికి వచ్చేటప్పటికి ఒక గాజు బాటిల్ తీసుకోండి. మామూలుగా గాజు గ్లాస్ అయినా పర్వాలేదు, ఇబ్బంది లేదు. వాటర్ తీసుకోవాలి. ఇలా గాజు బాటిల్తో వాటర్ తీసుకుని తాగాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి. మీరు ఎప్పుడైనా సరే వారిని కూర్చుని ప్రశాంతంగా, అంటే బయట ఏదైనా జర్నీ అవ్వచ్చు, లేకపోతే ఇంట్లో అవ్వచ్చు, లేకపోతే ఎప్పుడైనా అవ్వచ్చు. కొంతమంది ఉదయం లేచిన వెంటనే వాటర్ తాగుతారు, ఇంకొంతమంది నైట్ పడుకునేటప్పుడు తాగుతారు. ఇలా మధ్య మధ్యలో మీరు ఎప్పుడైనా వాటర్ తాగినప్పుడు మీరు ఈ నెంబర్ని చెప్పాలి. మీ మనసు కనిపించినప్పుడు, ప్రశాంతంగా ఉన్నప్పుడు మీరు ఎలాగో ఒక గాజు బాటిల్తో వాటర్ తీసుకోండి. ఎందుకంటే చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది కాబట్టి పరిహారంలో గాజుకి చాలా విశిష్టత అనేది ఉంది. అలాగే పంచభూతాల్లో నీరు కూడా ఒకటి. నీరు నారాయణుడుగా చెప్పుకుంటూ ఉన్నాము. నీటికి మాట్లాడే శక్తి ఉందని కూడా అంటారు. మన నీటితో ఏ పరిహారం చేసినా ఆ సమస్య అనేది కడిగినట్లుగా క్లీన్గా వెళ్ళిపోతుంది. సమస్య పోయి మనకి మంచినిస్తుంది. కాబట్టి ఇలా ఫ్రెష్గా ఉన్నటువంటి వాటర్ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు ఆ వాటర్ బాటిల్ మీద మూత తీసి ఇప్పుడు నేను చెప్పినటువంటి నెంబర్ని చెప్పుకోవాలి. ఆ నెంబర్ ఏంటంటే double seven three double six eight five six four seven six. మరొకసారి చెప్తున్నాను చూడండి, double seven three double six eight five six four seven six అనే నెంబర్ని మీరు ఏం చేస్తారంటే మూడు సార్లు చెప్పుకోవాలి. నేను ఇప్పుడు స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. ఈ నెంబర్ని మీరు ఇలా చేస్తే మీరు అదే అర అరచేతిలో కూడా రాసుకోవాలన్నమాట. ఎడమ చేతిలో రాసేసుకోండి. ఎడమ చేతిలో రాసుకున్న తర్వాత ఈ నెంబర్ని మీరు ఈ నెంబర్ వైపు చూసుకుంటూ మూడు సార్లు ఇలా నీళ్ళు బాటిల్ ఓపెన్ చేసుకొని ఆ నెంబర్ని చెప్పుకున్న తర్వాత మీరు ఎవరి కోసమైతే మీరు చేస్తున్నారో, ఇష్టమైనటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరి కోసమైతే చేస్తున్నారో ఆ నెంబర్ని చేసుకొని, అంటే ఆ నెంబర్ చెప్పేసుకొని ఆ అబ్బాయి పేరైనా లేదంటే అమ్మాయి పేరైనా చెప్పుకొని నాతో మాట్లాడాలి, నాకు సొంతం అవ్వాలి, ఆ నెంబర్ని మూడు సార్లు తలుచుకొని మీరు ఏం చేస్తారంటే నా అంటే నా యొక్క మెసేజ్ చూడాలి, బ్లాక్లో ఉండేటటువంటి నెంబర్ని తీసేయాలి అని అలా మీరు అనుకొని మనసులో సంకల్పం చెప్పుకొని ఆ నెంబర్ని మూడు సార్లు చెప్పుకొని నీటిని తాగేసేయండి. నీటిని మీకు ఎంత తాగాలనిపిస్తే అంత తాగేసి పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ మూత మూత పెట్టిన తర్వాత మీరు ఏంటంటే గాజు బాటిల్ లేదనుకుంటే గ్లాస్తోనైనా సరే చక్కగా తీసుకొని ఇలా తాగేచ్చినా ఇబ్బంది లేదు. కాకపోతే ప్లాస్టిక్ వాడకుండా గాజు మాత్రమే వాడాలి. ఎందుకంటే దోషం పోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలా చెప్పుకొని మీరు రోజుకు మూడు సార్లు మంచిది మంచినీళ్ళు మనము దాహం వేసినప్పుడల్లా తాగుతూ ఉంటాం కదా. మీరు వాటర్ తాగాలన్నప్పుడు లేదా మీరు ఫ్రీగా కూర్చున్నప్పుడు మీరు ఎక్కువగా తాగకూడదు, ఒక చిన్న సిప్ తాగినా సరే సరిపోతుంది. ఇలా చేసుకోండి. ఇలా చేసుకొని మీరు రోజుకు మూడు సార్లు చేసుకుంటుంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ఎప్పుడైనా ఫ్రీ టైంలో, హడావిడైతే ఏం లేదు, చేసుకునేటప్పటికి మీరు మూడు రోజులు చేయాలన్నమాట. ఇలా రోజుకు మూడు సార్లు చేసి మూడు రోజులు చేయాలి. అప్పుడు ఇలా చేసుకుంటే మీకు ఏదైనా దోషం ఉంటే పోతుంది. కొంత అంటే కొంతమందికి ఈలోపే ఒక్క రోజులోనే మంచి రిజల్ట్ వస్తుంది, కొంతమందికి కొంచెం లేట్ అవ్వచ్చు. ఎందుకంటే కొంత కొంచెం మొండు మనుషులు ఉంటారు కదా, అలాంటి వారికి ఏంటంటే రిజల్ట్ అనేది కాస్త లేటుగా వస్తుందన్నమాట, లేటుగా రెస్పాన్స్ వస్తుంది. కానీ ఈ యొక్క పరిహారం మాత్రం very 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 powerful result అనమాట. చాలా మంచి ఫలితం వస్తుంది. నమ్మకంతో చేసుకుని మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.